అంతే, ఈ నాకు కూడా అంతే వాళ్ళు.
ఈ యొక్క 2 పళ్ల విభాగంలో డ్రాలో 8 అయినటువంటి మారెల్ల నాగేశ్వర మెమోరియల్ గరికపాటి వెంకట యువసేన, పెద్ద గొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 32 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 9 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గరికపాటి వెంకట యువసేన, పెద్ద గొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. ఏకా! ఆహా! కేకా! అబ్బే మళ్ళా సిక్స్. ఆహా! కేకా! ఆహా!
ఆహా, ఈ మంచి అడ్డం పడినాడు.
అవును, సైడ్ కూడా మనం.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 12 సెకండ్లు ముందంజలో ఉన్నారు. మారెల్ల నాగేశ్వర మెమోరియల్ గరికపాటి వెంకట యువసేన, పెద్ద గొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! ఆ! ఆహా! మొదటి బహుమతిగా 25,000 రూపాయలు కట్ట. అబ్బో! ఆహా! లైన్ పూర్తిగా టచ్ కావాలండి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 6 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. గరికపాటి వెంకట యువసేన, పెద్ద గొట్టిపాడు, పత్తిపాడు మండల, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏకా! అబ్బా! ఆహా! ఆహా! లైన్ తీసుకోవాలండి. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలండి.
ఆడ 9 రౌండ్లు కొట్టాలి. 9 పైనే టైం ఉందిలే.
గరికపాటి వెంకట యువసేన, పెద్ద గొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆహా! అబ్బా! వేట మొదలైంది. ఆహా! ఆహా! ఏకా! రన్నింగ్ లో చేత దెబ్బ రాదు, కర్ర తిప్పి పడవరాదు, తొక్కలు టచ్ చేయరు, రెండు చేతులు ఉపయోగించరాదని గమనించుకోవాలి. ఆహా! ఏకా!
నాకు అడ్డంగా పడితే భూగలు నాకేమన్నా
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో 8 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 8 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! కేక!
సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ అండి. కేక కేక
అసలు బాగా చూసిన బాబు బుక్ సెల్లు నా బాగుంది.
ఆహా!
మొత్తం కొడుతున్నా కొడలు నిన్న కట్టాయిట్లే కదా.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మొదటి స్థానానికి 4 సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. రెండవ స్థానానికి సమానంగా ఉన్నారు. ఆహా!
6 4.
కేక ఒక్క చేతితో కావాల్సిన కమిటీ వారు గమనించుకోవాలి. ఆహా! ఆహా! పోరాటం చేయాలి మరి. ఆహా! కేక! ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 44 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 3 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నారు. సమయం 2 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కంగా లాగితే మూడవ స్థానంలోను, అటు చివరికి వెళ్ళి తిరిగి 67 అడుగులు లాగితే రెండవ స్థానంలోను, మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి 234 అడుగులు లాగాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి 234 అడుగులు లాగాలి. ఆహా! మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, 234 అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా! కేకా! ఆహా!
అట్ట నువ్వు పక్క బారాదు.
ఎక్కాలి. సమయం ఒక్క నిమిషము. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్ లో 67 అడుగులు లాగితే రెండవ స్థానము 234 అడుగులు లాగాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే 234 అడుగులు, 234 అడుగులు లాగాలి. 234, 30 సెకండ్లు. 234 అడుగులు లాగాలి. 234, 20 సెకండ్లు. 234 అడుగులు, 234 అడుగులు లాగాలి. 10 సెకండ్లు. ప్రస్తుతానికి మొదటి స్థానం.
నెక్స్ట్ కార్డ్ రెడీగా ఉండాలి.
మారెల నాగేశ్వరరావు మెమోరియల్, గరికపాటి వెంకట యువసేన, పెద్దగుట్టపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు వారికి కేటాయించినటువంటి 10 నిమిషాల కాలవ్యవధి పూర్తయ్యేసరికి 2674 అడుగుల 11 అంగుళాలు లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. అయినా వెనక ఇంకా మంచి కాంపిటీషన్ అండి.